నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. సరదాగా కాసేపు మీతో. భారతదేశానికి చెందిన ఒక వైద్యుడు అమెరికాలో ఒక ఆసుపత్రిలో ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నాడు. ఆ ఆసుపత్రి యాజమాన్యం అతని దరఖాస్తు తిరస్కరించింది. దీంతో స్వతంత్రంగా ఆసుపత్రి ప్రారంభించి బయట ఒక వాక్యం రాయించాడు. వైద్యానికి మీ అనారోగ్యం నయమైతే $20 చెల్లించండి, లేకపోతే మా వద్ద $100 మీరే తీసుకోండి. ఈ వాక్యం చదివిన ఒక స్థానిక న్యాయవాది $100 వసూలు చేయడానికి నిర్ణయించుకొని ఆసుపత్రికి వెళ్ళాడు. న్యాయవాది: నేను ఏది తిన్నా రుచి తెలియడం లేదు. వైద్యుడు నర్సును పిలిచి 22వ నెంబర్ బాక్స్లో ఉన్న మందు తీసుకొని 3 చుక్కలు వెయ్యు అన్నాడు. నర్సు 3 చుక్కలు వేసిన తర్వాత న్యాయవాది చిరాకుగా మొహం పెట్టి ఇలా అన్నాడు, ఇది మందు కాదు, కిరోసిన్ అని వెంటనే వైద్యునికి చెప్పాడు. మీ అనారోగ్యం నయమైపోయింది. $20 తీసుకున్నాడు అతని దగ్గర, ఎందుకంటే అతనికి రుచి తెలిసిపోయింది కాబట్టి. న్యాయవాది కోపంగా $20 ఇచ్చి కొన్ని రోజుల తర్వాత వచ్చి తనకు మతిమరుపు వచ్చిందని, ఏది గుర్తుండడం లేదని ఆ వైద్యునితో విన్నవించుకున్నాడు. వెంటనే వైద్యుడు నర్సును పిలిచి మళ్ళీ 22వ నెంబర్ బాక్స్లో ఉన్న మందు 3 చుక్కలు వేయమని చెప్పడం జరిగింది. వెంటనే న్యాయవాది అది కిరోసిన్ అని గతంలో తనకి మందు ఇచ్చినట్లుగా చెప్పాడు. వెంటనే వైద్యుడు ఇతని అనారోగ్యం నయమైందని చెప్పి $20 మళ్ళీ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అతడు మొన్న చేసిన వైద్యాన్ని గుర్తుపెట్టుకొని మరీ చెప్పడం జరిగింది కాబట్టి ఆ విధంగా అన్నాడు. న్యాయవాది కోపం మరీ రెట్టింపైంది. వారం తర్వాత వచ్చి తనకు సరిగ్గా కనపడడం లేదని చెప్పాడు. దానికి వైద్యుడు తన దగ్గర మందు లేదని, $100 తీసుకోమని తను చెప్పినటువంటి మాటకు కట్టుబడుతున్నాను, బోర్డుపై ఇచ్చినటువంటి మాటకు కట్టుబడుతున్నానని $100 అతనికి ఇవ్వడం జరిగింది. నోటు చూసి ఇది $100 కాదని $20 న్యాయవాది చెప్పాడు. వెంటనే వైద్యుడు అతని అనారోగ్యం నయమైందని చెప్పి $20 ఇమ్మని మళ్ళీ తీసుకున్నాడు. గత్యంతరం లేక ఇచ్చేశాడు. భారతీయులను ఓడించడం చాలా కష్టమని, ఓడించలేమని నిరాశగా తిరుగుముఖం పట్టాడు ఆ న్యాయవాది. కాబట్టి ఈ విధంగా మన యొక్క చరిత్ర ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక నవ్వుతూ గడిపేద్దాం, ఆరోగ్యాన్ని పొందుదాం. నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం. మన ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోవాలంటే రోజు నవ్వుతూ ఉండాలి, ఇతరులను నవ్విస్తూ ఉండాలి. అది మన కార్యక్రమంలో ఒక భాగంగా ఉండాలి.
ధన్యవాదాలు.
అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. మీకు కూడా నిజం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.